Andhra Pradesh రాష్ట్రంలో టెట్ డిఎస్సి నోటిఫికేషన్స్ వెలువడిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఆల్రెడీ అయిపోయింది. సో ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ మార్చి పద్నాలుగవ తేదీ అనౌన్స్ చేసి అనౌన్స్ చేయాల్సి ఉంది. అయితే మార్చి పద్నాలుగవ తేదీ అనౌన్స్ చేయలేదు. ఈరోజు పద్దెనిమిది తేదీ. సో ఇంకా రిజల్ట్స్ వెలువడలేదు. తర్వాత డిఎస్సి ఎగ్జామ్స్ అనేక వివాదాల తర్వాత రెండో షెడ్యూల్ వచ్చి ఆ రెండో షెడ్యూల్ కూడా రేపు మార్చి ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై తేదీ వరకు అని న్యూ షెడ్యూల్ వచ్చింది. సో దాని ప్రకారము ఈరోజు పద్దెనిమిది తేదీ అయితే మహా అంటే ఇంకొక పది రోజులు. సో ఈ పది రోజుల్లో డిఎస్సి ఎగ్జామ్ రాబోతుంది. ఈ పది రోజుల్లో డిఎస్సి ఎగ్జామ్ రాబోతున్నప్పటికీ టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఇంకా డిక్లేర్ చేయలేదు. సో ఎందుకు ఈ రిజల్ట్స్ డిక్లేర్ డిక్లేర్ చేయట్లో జాప్యం జరుగుతుంది? అసలు ఈ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు టెట్ కోసము టెట్ రిజల్ట్స్ మీద వాళ్ళ ప్రిపరేషన్ యొక్క ఎఫెక్ట్ పడే అవకాశం ఎంతైనా ఉంది. సో ఈ పరిస్థితుల్లో ఆ అభ్యర్థులు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే ఈ రిజల్ట్స్ డిలే అవుతున్న కొద్దీ డిఎస్సి ఎగ్జామ్ ప్రిపరేషన్లో కొంచెం డిఎస్సి ప్రిపరేషన్ ఎగ్జామ్కి ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే డి టెట్ రిజల్ట్స్ వస్తే దాని నుంచి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ మార్క్స్ తీసుకుంటారు అన్నటువంటి విషయం అభ్యర్థులకు అందరికీ తెలుసు కాబట్టి, సో దానిలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా డిఎస్సి ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి, ఎంత ఎఫెక్టివ్గా చేయాలి, ఏ సబ్జెక్ట్స్ కవర్ చేసుకోవాలి, ఏ సబ్జెక్ట్స్ కవర్ చేసుకుంటే నాకు టెట్ యొక్క మార్క్స్ వెయిటేజ్ నాకు ప్లస్ అవుతుంది అన్నటువంటి విషయాల్లో ఒక క్లారిటీ వస్తుంది అభ్యర్థులకు. సో అందువల్ల టెట్ రిజల్ట్స్ అన్నటువంటిది డిఎస్సి ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో దానికోసము ఈ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి క్రమంలో ఈ రిజల్ట్స్ ఇంకా డిస్ప్లే కావట్లేదు. సో అభ్యర్థులకు విన్నవించుకునేది ఏంటంటే మీరు గవర్నమెంట్ వెబ్సైట్లు మాత్రమే చెక్ చేస్తూ ఉండండి మీ రిజల్ట్స్ కోసము. సో గవర్నమెంట్ వెబ్సైట్స్ ఇక్కడ నేను స్క్రీన్ షాట్స్ ఈరోజు పొద్దున్నే లేచి చూశాను, ఏ విధమైనటువంటి అప్డేట్ లేదు ఈరోజుకి. కానీ ఎప్పుడైనా ఈ A P TET dot A P C F S S dot in ఈ ఈ వెబ్సైట్లోని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ ఈ టోటల్ పేజ్ మొత్తం ఇప్పుడు చెక్ చేస్తే ఏ విధమైనటువంటి అప్డేట్ లేదు టెట్కి సంబంధించి. ఆ తర్వాత ఎప్పుడు రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారన్నటువంటి స్టేట్మెంట్ కూడా ప్రభుత్వం నుంచి ఇంకా రాలేదు. సో యాక్చువల్గా కొన్ని ఛానల్స్, ఇంగ్లీష్ ఛానల్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈరోజు ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ కానీ లేకుంటే రిజల్ట్స్ అనౌన్స్మెంట్ కానీ జరుగుతుందని మాత్రం అంటున్నారు. కానీ అది ఎంతవరకు నమ్మశక్యం అన్నటువంటిది మనకు తెలియదు. సో అందుకు కాబట్టి ఈ గవర్నమెంట్ వెబ్సైట్ టెట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ వెబ్సైట్లో మీరు తరచూ చూసుకుంటూ ఉండాలి. తర్వాత అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్, డిఎస్సి అంటే ఎలాగో ఇంకా మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఎగ్జామ్ షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి అది ఆ షెడ్యూల్ అలానే ఉంటుంది. సో ఇది డి అఫీషియల్ డిఎస్సికి సంబంధించినటువంటి website, government website A P D S C dot A P C F S S dot in. So ఇది మనకు ఏ విధమైన అప్డేట్స్ ఉన్నప్పటికీ కూడా మనము గవర్నమెంట్ వెబ్సైట్లలోనే చూసుకుంటూ అప్డేట్ అవ్వడం మంచిది. వివిధ ప్రైవేట్ ఛానల్స్ చూస్తూ ఒక ఒక కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేకుండా తికమక పడుతూ లేదంటే కంగారు పడుతూ ఆ కంగారు ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ ప్రిపరేషన్ మీద ఎఫెక్ట్ కాకుండా చూసుకోవడం మంచిది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకు టెట్కి సంబంధించిన టెట్ రిజల్ట్ సంబంధించిన అప్డేట్ ఏమీ రాలేదు గవర్నమెంట్ నుంచి. అది ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రిలీజ్ చేస్తామనే స్టేట్మెంట్ కూడా ఇంతవరకు రాలేదు. సో ఇది మనకు టెట్కి డిఎస్సికి ఈ రోజుకున్నటువంటి అప్డేట్. సో మీ ప్రిపరేషన్ అయితే మీరు కంటిన్యూగా కంటిన్యూ చేస్తూనే ఉండాలి. The same time T E T results రాలేదనేటువంటి నిరాశలు లేకుండా you should be mentally strong so that that your preparation will go in a effective manner. So so this is the today's update for TET and D S C. Keep watching for latest updates on TET and D S C. Thanks for watching.